ఓం శ్రీ మాత్రే నమః. కలలో గర్భవతి కనిపిస్తే జరిగేది ఏమిటి దాన్ని అని చెప్పేసి కూడా కొంతమందికి కలలో గర్భవతులు సంబంధం లేకుండా కూడా అలా కలలు వస్తుంటే నాన్న, ఎక్కువ మందికి ఎవరో వాళ్ళ బంధువులో తెలిసిన వాళ్ళు గర్భవతిగా ఉన్నట్టు కల వస్తుంది. అలా వచ్చింది అంటే యథార్థంగా మంచిదే, శుభ సంకేతం. అంటే కొత్తగా నూతనంగా ఏదో పనులు ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి కూడా సంకేతం. అలాగే వాళ్ళల్లో కూడా ఒక స్థిరత్వము, స్టెబిలిటీ అనేది కూడా వస్తుంది అని చెప్పేసి కూడా సంకేతం. అలాగే వాడు తీసుకునేటువంటి డెసిషన్స్, నిర్ణయాలు అనేటువంటివి కూడా అప్పుడు సరైనవే అని చెప్పేసి కూడా సంకేతం. మొత్తానికి గర్భిణీ స్త్రీలు కలలోకి రావటము అనేటువంటిది మాత్రం చాలా చాలా మంచిదే, శుభ సంకేతం నాన్న. ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి అని చెప్పేసి వాడు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా డెవలప్మెంట్స్ బాగుంటాయి అని చెప్పేసే సంకేతం. సమ్ టైమ్స్ కొంతమంది లేడీస్ కి వాళ్ళకిగా వాళ్ళే గర్భవతిగా ఉన్నట్టుగా కూడా కలొస్తూ ఉంటాయి. అంటే సంబంధం లేకుండా వాళ్ళకు ఒక 50 ఏళ్ల వాళ్ళు కావచ్చు, 60 ఏళ్ల వాళ్ళు కావచ్చు, అంటే ఒక్కొక్కసారి అలా కలలు వస్తుంటాయి. అలా వచ్చినా కానీ వాళ్ళకి మంచిదే నాన్న, అన్ని విధాలుగా కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి అని చెప్పేసే ఇది కూడా చాలా చాలా మంచి కళ అనే గర్భవతిగా ఉన్నవాడు కళలోకి రావటం అనేది చాలా చాలా మంచిది, శుభ సంకేతము.